Hi friends, welcome to Amantha's world. ఈరోజు నాకు దోశ తినాలనిపించిందండి. కానీ అంత ముందు రోజు పప్పు బియ్యం నానబెట్టలేదు కాబట్టి అప్పటికప్పుడు దోశ తినాలనిపించింది. ఇన్స్టెంట్ దోశ చేసుకోవాలని నేను డబ్బాలు వెతికాను. అందులో గోధుమ పిండి, మైదా పిండి, ఉప్మా రవ్వ కనిపించాయి. అంతేనండి, ఇక ఆలస్యం చేయకుండా ఇవి ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకున్నాను. రవ్వ మాత్రం ఒక హాఫ్ కప్పు వేసుకొని అందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకొని తగినంత నీరు వేసుకొని చక్కగా పలచగా మన దోశల పిండి కంటే పలచగా కలుపుకోవాలి. అందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసుకొని కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. పెనం పొయ్యి మీద పెట్టి ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఆలుగడ్డతో మనం అది రుద్దినట్లయితే మంచిగా వస్తుంది దోశ. అంతేనండి, చక్కగా వేడి వేడి క్రిస్పీ దోశ అయితే ఇన్స్టెంట్ దోశ చాలా ఈజీగా చేసుకున్నాను. నేనైతే చికెన్ పికిల్ మునగాకు పొడితో తిన్నాను. దోశలు అయితే అదిరిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి.